ఓ పరిచా బండి దీపాడు నాకు.
ఆరు పళ్ళ విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి. సుంకరమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానుజ గారు అంటే కమ్మాయి రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
వామ్మో
అబ్బాయి ఎక్స్ప్రెస్ ఉన్నటువంటి ఫస్ట్ రౌండ్ ఇప్పుడు వచ్చేటట్టు ఉంటుంది మళ్ళా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మేకల బానుజ గారు అండ్ కంబైన్డ్ రాయల్ రమణారెడ్డి గారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా.
ఎవరిది?
నాదే కాడింది తోలుతాను.
నేనేం చేయాలా అన్న? నాకే దానికైనా సెల్లులు పెడతామా?
కన్నా నాకు పెట్టవా ఇప్పుడు ఈ ఫోటోలు? నా గొడవ
బాగా
రెండవ జత వారు బయలుదేరాల, ముందుగానే తెలియజేస్తున్నాం, కాడి బయట కట్టాల.
ఆనైందా?
వెనక్కి తిరుగు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మేకల బానుజ గారు అండ్ కంబైన్డ్ రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి గ్రామం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరావాల. బంగి నాగరాజు గారు అండ్ కంబైన్డ్ సుంకన్న వారి జత బయలుదేరావాలా.
ఏంది
జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా. సమయం పదహైదు నిమిషములు. ఆరు మంది సారథులు, మూడు చర్నాకోలాలు వాడాలి. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికే తీసుకోబడను. తోక పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు, రెండు చేతులు అసలే కొట్టరాదు. కానీ కమిటీ వారు ఉన్నారు, సీసీ కెమెరాలు కూడా పనిచేయవు. ముందుగానే తెలియజేశారు వాళ్ళు. మరి
వీడియో వీడియో
అవుటర్ సంఖ సైడ్ వెళ్ళారు, బయట వాళ్ళ ముందుగానే తెలియజేస్తున్నాం.
లైవ్ వస్తలేదు, సిగ్నల్ లేదు ఇప్పుడు కాదు.
అప్పుడు అట్లా కొట్టొచ్చు కదా మళ్ళా. ఆహా, అన్నీ అయిన తర్వాత
అన్నీ అయిపోయిన తర్వాత అన్ని వరుస పెట్టి కొట్టచ్చు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
మళ్ళీ ఆన్ చేసుకుంటే మళ్ళీ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా లైవ్ దాంట్లో వచ్చేస్తుంది.
ఖాళీ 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 ఖాళీ
మేకల బానుజ గారు బేతంచెర్ల అండ్ కంబైన్డ్ రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి పాలెంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరి రావాల. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో బంగి నాగరాజు గారు ప్యాపిలి అండ్ కంబైన్డ్ సుంకన్న గారు పెద్ద పూజల వారి జత బయలుదేరి రావాలా.
అరిగిపోయింది. వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసింటారు మామ, వాళ్ళు రెడీ అవుతుంటారు కాబట్టి స్విచ్ ఆఫ్ చేసింటారు.
డిస్టర్బెన్స్ అనే.
సెల్లు సపరేట్ అయితే ఎవరన్నా ఎత్తిపోతారని.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేకల భానుజ గారు అండ్ కంబైన్డ్ రాయల్ రెడ్డి గారి జత పోటీలో ఉన్నాయి.
ఆహాహా. రెండవ జత వారు వచ్చి కాడిగట్టాల బయటే. సమయం ఐదు నిమిషం ఉండంగానే వచ్చి కాడిగట్టాల.
గెలంబోదు
ఆహాహా.
ఒక్కోటి గెలంబోయేది ఎంత
రెండవ జత వారు అనా ప్యాపిలి వాళ్ళు వచ్చి కాడిగట్టాల.
మైన్ వచ్చినాయి.
మైను ఎన్నో కాడ తెల్లు కానీ రాయవరంలో వచ్చినాయి. ఏమన్నా కానీ ఫస్ట్
పేరు రాయవరం.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పంతొమ్మిది
అన్న బయట కాడి కట్టుకుని రావాలా ముందుగానే తెలియజేస్తున్నా. జతకు ఐదు నిమిషాలు సమయం ఉండగానే వచ్చి బయట కాడి కట్టాలా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బంగి నాగరాజు గారు ప్యాపిలి అండ్ కమాండ్, సుంకన్న గారు పెద్ద పూజాల గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. వచ్చి కాడి కట్టుకుని సిద్ధంగా ఉండాలా కోర్టు బయటనే మీరు.
అవసరం
ఆహాహా ఆహాహాహా.
వాళ్ళ సుజేకే
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ
సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు రెడ్డమ్మ తల్లి ఆశీస్సులతో రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి గ్రామం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మళ్ళీ వచ్చినా వచ్చి
ఆ ఆహాహాహాహాహా.
కేటగిరీ దింపిన వల్ల.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేకల బాణిజ గారు బేతంచెర్ల అండ్ కంబైండ్ రాయల్ రెడ్డి గారు పాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. రెండవ జత వారు బయలుదేరాల వచ్చి కాడిగట్టాలనా? ఆ ఆహాహాహాహా.
ఎలా ఆడేనా?
కేకలో విజిల్స్. ఆ
ఆడే కూర్చున్నావా? ఆడే కూర్చున్నావా? ఆడి
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అలాగే యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి Karnakar bulls అని టైప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా లైవ్ లో తిలకించవచ్చు. ఆ ఆహాహాహాహా. ఆ మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు. కట్టా కట్టా డాక్టర్ గురునాథ్ గారి కట్టా. ఆహాహాహాహా. రెండవ జత వారు వచ్చి కార్యకర్తలు బాబు.
ఏ బ్రో ఎప్పుడు వస్తాయి సురేష్?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేకల బానిజ గారు బేతంచెర్ల ఎడమవైపు, కుడివైపు రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి గ్రామం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి జతగా గత సంవత్సరం రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగిన వారు లాగిన వారు బిఎల్కే బుల్స్ కృష్ణ ప్రసాద్ గారు వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారు. ఆనాడు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. రెండవ జత వారు వచ్చి కాడిగట్టల
సురేష్ అన్న
అన్నా, రెండవ జత వారు మీరు ఉన్నారు లేదో మాకు తెలియజేయాలి వచ్చి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఎండి వహీదా వర్మ గారు కొట్టాలపల్లి గ్రామం బుక్కరాయ సముద్ర మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? నాలుగవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత.
బంద్ చేసి ఉంటారు.
ఫస్ట్ రెండు బార్లు నేను సరిగేసింటే ఆడ బుజ్జిలా నిలబడినా ఆడ వచ్చింది ఎవరైనా.
రెండవ జత వారు వచ్చి కాడిగట్టల. గత సంవత్సరం రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి నలభై ఏడు అడుగులు లాగడం జరిగింది. లాగిన వారు బిఆర్కే బుల్స్ కృష్ణ ప్రసాద్ గారు వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మేకల భానుజ గారు అండ్ కంబైన్డ్ రాయల్ రెడ్డి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరాల. బంగి నాగరాజు గారు ప్యాపిలి అండ్ కంబైన్డ్ సుంకన్న గారు పెద్ద పూజల వారి జత బయలుదేరాల, వచ్చి కాడిగట్టాల. ఆహాహాహాహా.
కాళ్ళకే కాళ్ళకే.
రెండవ జత వారు వచ్చి కాడిగట్టల బాబు, ముందుగానే తెలియజేస్తున్నాం మేము. సమయం ఐదు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు రెండవ జత వారు మీరు ఉన్నారా లేదా? బాబు జతను క్రాస్ చేస్తారు కంట్రోల్, ముందుగానే తెలియజేస్తాను నేను. జతకు ఐదు నిమిషాల సమయం ఉండగానే వచ్చి బయట కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. ఎడమ వైపు ఉన్న గిత్త ఇంకా నాలుగు పనులు మాత్రమే. బాబు రెండో జత వారు మీరు ఉండారా లేదా మాకు తెలియజేయాలి వచ్చి.
అనా అనా
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. అన్న కర్ర రెడీగా ఉండాల.
మాకు మాకు పిజ్జా తెస్తారా రా?
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిలబడేది
రెండవ జత వారు వచ్చి కాడిగట్టల. బాబు రెండవ జత వారు ఉన్నారా లేదా మాకు తెలియజేయాలి వచ్చి. మీరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకునేటువంటి ఎట్లా?
గడ్డ కనబడుతుంది ఆయన కాడ నిలబడితే గడ్డ పెడితే
ఆహాహాహాహా.
బంగారు కాబట్టి ఏమనక లేదు.
ఎడమ వైపున్న గిత్తంకా నాలుగు పనులు మాత్రమే ప్రదర్శన కూడా చాలా చక్కటి ప్రదర్శన ఉంది. మరి బాబు రెండో జత వారు మీరు ఉన్నారా లేదా? సమయం మూడు నిమిషములు ఉన్నది.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మేకల బానిజ గారు బేతంచెర్ల అండ్ కమాండ్ రెడ్డమ్మ తల్లి ఆశీస్సులతో రాయల్ రెడ్డి గారు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి జతగా బాబు రెండో జత వారు ఉన్నారంటే ఉన్నారని చెప్పండి, లేదని లేదని చెప్పండి. మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? సన్నయ్య పోతులయ్య స్వామి ఆశీస్సులతో ఎండి వహీదా వర్మ గారు కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? మంచి కాంపిటీషన్ జత నాలుగవ జత. బాబు రెండో జత వారు మీరు ఉన్నారా లేదా? సమయం రెండు నిమిషములు ఉన్నది.
ఎక్కడ పెట్టడానికి లైవ్.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారన్నా ఉన్నారా లేదా? మీరు క్యాన్సిల్ చేయాలా? ఇలా మనిషిని గాడిని మొత్తుకుంటా నేను నేనేమన్నా? రెండవ జత వారు బయలుదేరే వాళ్ళ మూడు సిద్ధంగా ఉండాలా? అన్న మీరు రెండో జత వారు ఉన్నారంటే ఉన్నారని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. నెక్స్ట్ జత వారన్నా సిద్ధంగా ఉంటారు.
ఎక్కడ తోలుతున్నాయినా కర్రోడు ఎక్కడ తోలుతాడయ్యా
బాబా ప్యాపిలి వాళ్ళు మాకు నెంబర్ కూడా ఇవ్వలేదు. ఉన్నారంటే ఉన్నారని చెప్పండి, లేదు సమయం ఒక్క నిమిషము ఉన్నది.
సర్ర అంటాడు.
నాయన చూద్దాం.
నన్ను దగ్గరగానే
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నలభై సెకండ్లు. బాబు ప్యాపిలి వాళ్ళు ఉన్నారు లేదా?
అందుకే అంత నీట్గా ఉంది కదరా వీడియో.
అన్న కర్ర తీసుకోదా. సమయం ముప్పై సెకండ్లు.
భర్త వస్తాయి.
సమయం ఇరవై సెకండ్లు.
టాటర్ తెచ్చుకురా పోగా, నీకేనా బాధ్యత టాటరు అయితే పో, ఏం కాదు చెప్పు. ఇక్కడ కరెక్ట్ పెట్టినట్టే
ఆడ బార్డర్ లైన్ పోయింది ఇంకా ఆడ. కొంచెం మిస్.
కాలే బారలేని టచ్ కాలేదు.
ఊర్లో రెండు దాంట్లే కదా కొత్త కొత్త కోటలో ఉన్నది.
కై క్రాస్ పట్టుకో కర్రీ.
కొత్త కోటలో రెండు వ్యాన్లే కదా ఉన్నది కేటగిరీ.
మనది సరళది.
అన్నా రెండో జత వారు మీరు ఉన్నారా లేదబ్బా?
నువ్వు స్కోర్ చెప్పురా, నేను బంద్ చేస్తా.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బానిజ గారు బేతంచెర్ల అండ్ కమాండ్ రెడ్డమ్మ తల్లి ఆశీస్సులతో రాయల్ రెడ్డి గారు పాలెంపల్లి గ్రామం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం ఐదు వేల డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.